హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో Tasty and Healthy కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఇది చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఆలస్యం చేయకుండా ఈ కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద కొబ్బరికాయలో హాఫ్ కొబ్బరి చిప్పను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్ని పెట్టుకొని ఫిల్టర్ చేసుకోవాలి. మిగిలిన కొబ్బరి పిప్పిని మళ్ళీ మిక్సీలో వేసి వాటర్ పోసి గ్రైండ్ చేసుకొని ఈ విధంగా కొబ్బరి పాలను రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం వేసుకోవాలండి. అందులో వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడగాలి. బియ్యాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత అందులో మనం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు మూడు కప్పులు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఈ రైస్ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత అందులో పావు కప్పు వేరుశనగ గుళ్ళు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. నెక్స్ట్ అందులో రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొబ్బరి కూడా వేయించుకున్న తర్వాత అందులో ఒక ఐదు పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మనం వేసుకున్న పప్పు దినుసులు అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న కొబ్బరి అన్నంలో ఈ పోపు మొత్తాన్ని వేసి అంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి.
ఫైనల్గా రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకుంటే ఎంతో రుచికరంగా ఉండే కొబ్బరి అన్నం రెడీ. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned Basanthi Cooking Trends.